చెప్పినాము పది గంటలకి పూజ స్టార్ట్ చేయాల. మీ వాళ్ళు ఎవరు రాలేదు.
వచ్చిన వచ్చిన.
మళ్ళా ఈరోజు కూడా అన్నీ ఆఫీస్ అదే సూపర్ కాకుండా.
తిరిగి చిరున్నా.
మీరు వెనకాల నుంచి వచ్చేది గమనించలేదు కదా.
ఒక్క నిమిషం.
వాళ్ళు తీసుకుంటారు మనకి.
వెనక్కి రండి బా.
ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం. కాదు, సైడ్ వాళ్ళు ఏమైనా కట్టి స్వామి
ఇమ్మని చెప్తే మనిషి కనపరాడు.
ఏ హెల్త్ బాగాలేదు ఆయనకి.
వద్దులే, మనిషి తీసారు కనపడుతుంది సార్.
నీ మాస్క్ మీదే పడినా వీడు
సార్
కాలువ సార్, నీ మాస్క్ మీదే పడ్డాడు వీడు. మాస్క్ తీయలే, మాస్క్ తీయలే అంటే అలర్జీ ఉంది, బాగాలేదు.
మనిషి కనపరాడు కదా మగ సార్ మగం కనపరాదు అని చెప్పేసి ఎంత తెలుసు
అంటే ఇప్పుడు నేను పక్కనకి వస్తే మా శివునికి దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా నా వల్లే వచ్చింది అనుకుంటాడు కాబట్టి.
అబ్బా,
నా మేలు కోరి మా అన్న అంటే వీళ్ళు జనాలు మేలు.
కొంచెం జరుకోవట్లేదు గోడ.
నేను కనపరాదు, మీరు పోతే నేను ఎట్లా తీసుకోవాలా?
దుబ్బొద్దు.
వాళ్ళు నువ్వు రా, లాంగ్ ఫ్రేమ్ తీసుకుందాం బా బాబు. ఎనికి రండి అందరూ, రండి నా, రాండి ఎనికి రండి అన్నా, ఎనికి రండి అందరూ పని నా రా.
ఏం లే, కరెక్ట్గానే ఉంది. నీకు ఎల్సిడి లేదు, నేను ఇట్లా మో
ఇది రమ్మన్నా రమ్మంటారు, రెండు నిమిషాలు చెప్తా, ఒక్క సెకండ్ చెప్తా రమ్మంటారు.
లేదుండ.
నువ్వు వెనక్కి పోతే అందరికీ వస్తుంది కదా, ఎందుకు అంత తిప్పలు పడుతున్నావు?
నువ్వే రాలేదు.
అమ్మనే చెప్పేది అంతా వస్తుంది.
ఏ ఆడికి పోరా నువ్వు, నేను నీకు చెప్పినది ఏంది చేసేది?
అవులయ్య అంటే చెప్పాలి.
ఏమైనా కాదు.
కార్తీక్ మనోడే కదా.
అన్న అనుకోవడం అట్లా చిరు అన్న.
ఎవరు పై బాబులు కొడితే నమస్తే నమస్తే అన్న.
నువ్వు వాయిస్ అంత వస్తుంది, ఏమంటావు?
ఏం నాకన్నా సర్దుకుంటారా
ఏం లేదు, ఏముంటది?
ఈ ఫోటోలు కూడా రావాలి కదా వాళ్ళు
ఫోటోలు కూడా రాలా, పూజ జరగడం.
ఇది ఫ్రేమ్ నీది వస్తుంది మొత్తం లాంగ్ వీక్.
ఎవరిదే నేనా?
ఆ పక్క నుంచి కొడితే ఫోటోలు వస్తాయి.
ఓకేనా?
అలా తీసుకుంటారు, మిక్స్ చేస్తారు.
ఎనికి తీసుకోరా మళ్ళీ అట్లా వస్తుందంటే.
నాదే, నాకు వాడు
రాజు రాజు చేది చేది చేది.
మళ్ళీ ఒకసారి టెంకాయ కొడుతున్నారు.
ఊరిడా ఒక్క నిమిషం.
అదే
ఇలా
పెద్ద
ఏమని చేస్తున్నావు? ఒక దెబ్బకి
మీ గారు చెప్పు,
నువ్వు తీసుకో సార్.
ఎంపీ గారు మీరు తీసుకోండి. నువ్వు అడుగుతున్నావా? ఏ ఏ నువ్వు చెప్పాలా? తీసుకోండి గారు.
సార్
అచ్చా.
మీడియా వాళ్ళు కొడతా ఉండే స్వామి టెంకాయ
బ్రో కొద్దిగా రూమ్లో ఉన్నాను.
ఏ, బాగా కొడతారా?
బాగా పడుతుంది, బాగా పడుతుంది. ఎమ్మెల్యే గారు మీరు లాస్ట్లో కొడతారు.
కడబందిలో ఉంటారు.
రండి అబ్బా, ఎవరో తీసుకో అందరికి.
ఎమ్మెల్యే గారు
తీ, తీ. చాలు.
మీరు తీసుకో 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 తీసుకో.
ఆ, తీసుకోవాలి. ఏమే
పూజలో ఉన్నావు. ఏం ప్రోగ్రామ్? మదన్న బటన్
అదే పాట చూడు ఎట్లా కొట్టాలో టెంకాయ.
అంతేనా? ఇప్పుడు అయిపోయింది, ఓకేనా?
ఏయ్ ఇంకా తెంగేది ఉంది, ఊరికే ఉండండి. ఎట్లా కొడతారు సుధాకరా? ఎన్ని సంవత్సరాలు నీకు? ఏంది అయిపోయేది?
మేఘశ్యామాజరూపిణే పుంసాం మోహన లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద.
గోవింద. ఎమ్మెల్యే గారు ముందు రండి.
హే ఊరు ఊర్లోడా?
నోరు జారినాను.
కానీ కానీ జేసీబీ ఎక్కుతాడు.
అంటే ముందుకు కొడతాను రాజుగారు.
ఏ గోవర్ధనన్నావు
చూడు ఇంకా ఎంత వచ్చినాను బా, ఎనికి ఇంకో ఇంకో కిలోమీటర్ వస్తా బా. ఏముంది? Okay done done.
నా కెమెరాలో కొంచెం డౌన్
ఓకేనా? అందరికీ నమస్కారాలు.
రాష్ట్రంలో తిరుగులేని విజయంతో ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న క్రమంలో మెజార్టీ హామీలన్నింటినీ అమలు చేస్తున్న సమయంలో చారిత్రాత్మకమైన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు అనంతపురం వేదిక కాబోతా ఉండడం మా అందరికీ ఎంతో సంతోషకరం. ఎందుకంటే అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అట్లాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బహుశా ఏ రాష్ట్రంలోనూ ఏ కూటమికి లభించనంత భారీ మెజార్టీ నూట అరవై నాలుగు స్థానాలతో ఒక ప్రభుత్వం ఏర్పాటు కావడం అనేది ఒక చరిత్ర. అయితే ఈ పదిహేను నెలల కాలంలో ఆరు హామీల్లో దాదాపు ఐదింటిని మేము అమలు చేశాం. ఇంకో ఒక్క హామీని అమలు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ కార్యక్రమాలు చేస్తామని ప్రజలకు చెప్పి ఏడాది గడవక ముందే ప్రధానమైన హామీలన్నింటినీ నెరవేర్చడం నిజంగా అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనలో వ్యవస్థలన్నీ ధ్వంసమైపోగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చి సకాలంలో జీతాలు పెన్షన్లు ఇవ్వలేని దుస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చి వెళ్ళిన క్రమంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక పథకాలను, కేంద్ర ప్రాయోజిత పథకాలను పునరుద్ధరించడంతో పాటు పెన్షన్ల పెంపు, అన్నదాత సుఖీభవ నిధులు, తల్లికి వందనం డబ్బులు, అట్లాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, ఇవన్నీ ఇంత త్వరగా ఇస్తారని ఎవరు ఊహించలే. ప్రజల అంచనాలకు మించి మంచి చేస్తున్న ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని ఈ నెల పదవ తే పదవ తేదీ అనంతపురం నగర శివార్లలో ఇక్కడ మనము నిల్చున్న ప్రదేశంలో జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను దిగ్విజయం చేయమని మేము ప్రజలకు విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత మంచి పరిపాలన మనం ఎప్పుడూ చూడలేదు, ఇన్ని మంచి కార్యక్రమాలు ఎప్పుడూ అమలు కాలేదు. ఈ ప్రభుత్వం కనీసం పదిహేను సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటేనే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న సందర్భంలో మరి జరుగుతున్న ఈ సభ బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరము కలిసి సమిష్టిగా విజయవంతం చేస్తాం. ప్రజలందరూ కూడా ఈ కూటమిని ఆశీర్వదించాలని, మీ సంపూర్ణమైన మద్దతుతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని వాళ్ళందరికీ, అన్ని వర్గాల ప్రజలకు మేము ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో సూపర్ హిట్ సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల పదవ తేదీ ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ సభ ఈ పదిహేను ఏళ్ళ పదిహేను నెలల కాలంలో మేము ఏమైతే చేశామో, అంటే మా ప్రభుత్వం ఏవైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిందో, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశామో చెప్పామో అవన్నీ అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, జనసేన, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ పెద్దలు ఈ సభలో అంతా పాల్గొంటారు. ముఖ్యంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మొత్తం ఒక భారీ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు లక్షల యాభై వేల మంది ఇక్కడ హాజరవుతారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త, బీజేపీ కార్యకర్తలు, అలాగే జన సైనికులు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మీ ముఖంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల పదో తారీఖున జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు తయారైనా, ఇక్కడ కూటమి ప్రభుత్వం, మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, త్వరతన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా త్వర త్వరగా ఇంత తక్కువ కాలంలో దానిని ఇంప్లిమెంట్ చేయడము, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తున్న పద్ధతిని మాకు ఈ రాష్ట్రంలో జరిగిన ఏవైతే ఇంప్లిమెంటేషన్స్ ఉన్నాయో అన్ని పథకాలు అవన్నిటిని సక్సెస్ మీట్గా దీన్ని కూడా మనం భావించుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వం అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకుంటే బీజేపీ శ్రేణులందరూ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అనంతపురాన్ని ఈరోజు ఒక వేదికగా చేసుకున్నందుకు మేమంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కూటమి ప్రభుత్వంకి గెలుపు కోసం అని చెప్పి అనంతపురం జిల్లాలో ఉన్న మూడు పార్టీల కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో కృషి చేసి ఆ మార్పుని సాధించుకోవడానికి కూడా వారంతా కృషి చేయడం జరిగింది. సో మా కృషికి తగ్గట్టుగా ఆ పండుగ వాతావరణాన్ని మా ఊర్లోకి తీసుకురావడము, ఆ సక్సెస్ ని మాతో పాటు కలిసి పంచుకోవడానికి కూడా మేమంతా హర్షం వ్యక్తం చేస్తూ జిల్లాలో, రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరూ కూడా, మద్దతుదారులందరూ కూడా ఈ సభకు విచ్చేసి ఈ సభని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి సంపూర్ణ మద్దతుతోటి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితోటి, జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సంపూర్ణ సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి ఈ పదహైదు నెలల కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి ఒక విధ్వంసకర పరిపాలన నుంచి ఒక సుపరిపాలన అందించేటువంటి ప్రస్తుత పరిస్థితులలో ప్రత్యేకించి అనంతపురం జిల్లా మీద గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సార్లు అనేక సందర్భాల్లో ఈ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించాలి, ఈ యొక్క జిల్లాకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో హంద్రీ నీవా సుజల స్రవంతి సంబంధించినటువంటి కాలువ వెడల్పు కార్యక్రమాన్ని దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు వెచ్చించి నిన్ననే చూసాం మనము. కృష్ణమ్మ తల్లి కుప్పం ఒడికి చేరినటువంటి సందర్భంలో రాయలసీమ వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ రైతులందరూ కూడా ఎంతో ఆనంద ఆనందంతో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సంతోషంగా ఉన్న విషయాన్ని మనం గమనించాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యొక్క ఒక సంవత్సరం కాలం పాటు మనం అమలు చేసినటువంటి పథకాలన్నింటి కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాలనే ఒక నిర్ణయం తీసుకోవడం మాకు అందరికీ ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపు పద్నాలుగు సీట్లు, అదేవిధంగా రెండు ఎంపీలు కూడా పూర్తి సంపూర్ణ మద్దతుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవ గెలవడం జరిగింది. కాబట్టి వీరందరి యొక్క కృతజ్ఞతాభావంతో ఈరోజు ప్రజలందరికీ చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఎన్నో అప్పులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అన్ని కూడా అధిగమించి ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేటటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు కూడా పరుగులు తీస్తున్నటువంటి రాష్ట్రంగా ఈ రోజు భారతదేశంలో కొనియాడబడుతున్నారు. ఎందుకంటే మేము పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా మా సహచర ఎంపీలు అందరూ చెప్తున్నారు, మీలాంటి విజనరీ నాయకుడు మా అందరికీ ఉంటే మాకు కూడా చాలా బాగుండేది అనేటువంటి ఒక ఆలోచన ఈ రోజు దేశవ్యాప్తంగా వారి మీద చర్చ జరుగుతుందంటే అలాంటి నాయకుడు మనం పొందడం చాలా అదృష్టంగా భావిస్తూ వారికి భగవంతుడు ఇంకా బాగా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి, ప్రజలందరూ కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలి లక్ష్యంతో ఈ రోజు అనంతపురంలో ఈ నెల పదో తారీఖున చేపట్టినటువంటి ఈ భారీ బహిరంగ సభలో ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, సంక్షేమంలో ఉన్నటువంటి, అభివృద్ధిలో ఉన్నటువంటి భాగస్వామ్యటువంటి ప్రతి ఒక్క ప్రజలు, కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలండి.
మనం చూస్తున్నాం, గతంలో వైసీపీ అరాచక పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే కానీ అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరు సమిష్టిగా పనిచేస్తే ఆ చేస్తే పొత్తు ధర్మం పాటించి పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదో తారీఖున పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని ఒక బహిరంగ సభని దాదాపు మూడున్నర లక్ష అంచనా అని చెప్పి అధ్యక్షులు వారు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామండి. అదే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. అదే విధంగా మాకు రాయలసీమ వ్యాప్తంగా మొన్న నుంచి ప్రెస్ మీట్ పెట్టినప్పటి నుంచి రాయలసీమ వ్యాప్తంగా జన సైనికులు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే కానీ, టీడీపీ నాయకులు అయితేనే కానీ ప్రతి ఒక్కరు హాజరు కాగలుగుతున్నారు. సో ఖచ్చితంగా అందులో భాగంగా ఈ రోజు ఆ కార్యక్రమాలన్నీ మనం స్టార్ట్ చేద్దామని చెప్పి భూమి పూజ చేసామండి. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక దుర్మార్గమైన పాలన, ఒక విధ్వంసకరమైన పాలన నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు బుద్ధి చెప్పడంతో ఈరోజు ఒక సంక్షేమం సంక్షేమము అభివృద్ధి రెండూ కలిసి సమపాలలో ఈరోజు పయనం చేస్తున్నాయి ఈ కూటమి ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలా, ఇంకా చేయాలా, మనం ఇచ్చిన హామీలే కాకుండా ఇంకా ప్రజలకు ఏం చేస్తే ఇంకా అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రం పయనిస్తుంది. గత ప్రభుత్వంలో రోడ్లు వేయలేక, గోతులు పూడ్చుకోలేక దుస్థితి నుంచి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అద్భుతమైన రోడ్లు నిర్మాణం చేసుకుంటూ జాతీయ రహదారులు ఈ పొద్దు అడిగిన వెంటనే నితిన్ గడ్కరీ గారు ఈ రాష్ట్రానికి ఎక్కడ జాతీయ రహదారులు కావాలన్నా అడిగిన వెంటనే విడుదల చేస్తూ, పోలవరం అయితేనేమి, ఇప్పుడు అమరావతి అభివృద్ధి అయితేనేమి, ప్రతి ఒక్కటి మనము ప్రతి పట్టణంలో ఏమేమి కావాలా, ఏమేమి అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా మనం అభివృద్ధి చేయాలా, సంక్షేమ పథకాలు అందించాలా అనే ఒక ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజల ఆశీర్వాదం ఉండాలని ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అని ఒక బహిరంగ సభ ఇప్పుడు అనంతపురంలో మనం నిర్వహించుకోవడం మంచి శుభ పరిణామం. దాదాపు మూడున్నర లక్షల మంది ఈ రోజు కలుపుతున్నామంటే అనంతపూర్ చరిత్రలో ఇంతవరకు అంతమంది కలిసిన జనా జనాభా ఎప్పుడూ ఉండదు, ఉండబోదు. ఇదే ఒక చరిత్రగా నిలిచిపోతుందని మేము మీడియా ముఖంగా మీ అందరికీ మరొక్కసారి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి పౌరుడు, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సభకు వచ్చి పెద్దలు ఏం చెప్తారో, ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, డిప్యూటీ సీఎం, సీఎం, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరూ హాజరవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు సందేశం విని ఇంకా ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలా, మీ ఆశీర్వాదం కావాలనేది మేము అందరం కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో అనంతపురం అర్బన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఒక ప్రోగ్రాం కూటమి ప్రభుత్వంలో ఈ పదహైదు నెలల కాలంలో పూర్తి చేసుకున్న, ప్రజలకిచ్చిన హామీలో తొంభై పర్సెంట్ పూర్తి చేసిన కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఇక్కడ పదో తేదీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదో తేదీ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ప్రజలు, అదేవిధంగా నాయకులు ప్రతి ఒక్కరూ మంచి ప్రభుత్వానికి మంచి జరిగే విధంగా అంత కూటమి ప్రభుత్వానికి రావాలనేది మా అందరి రిక్వెస్ట్. అలాగనే ఈరోజు ఈ కార్యక్రమానికి మా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు అంతమంది కూడా ఈ ఈ మీటింగ్కు రావడం జరుగుతూ ఉంది. ఈ మీటింగ్ ప్రాధాన్యత ఎలాగుందంటే, ఫస్ట్ ఇంకొకటి ఏమంటే ఈ అర్బన్లో నాకు తెలిసి అయితే ఇంత పెద్ద బహిరంగ మీటింగు ఎప్పుడు జరగలేదు. ఇక్కడ మీటింగ్కు మూడు లక్షల యాభై వేల మంది దాకా వస్తారని సుమారుగా అంచనా వేయడం జరుగుతూ ఉంది. దానికి అంతా మా కూటమి నాయకులు అందరం కలిసి కలిసికట్టుగా ఏర్పాట్లనంతా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యేలు అంతా కలిసి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించి భూమి పూజ చేసిన తర్వాత ఈ కార్యక్రమం ఏర్పాట్ల పైన ప్రతి ఒక్కరూ దృష్టి సారించి ప్రతి నాయకుడు కార్యకర్త కూడా బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకుపోయి ఈ సభను విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.